అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. రజనీ నాగ్ కాంబోలో రూపొందుతున్న కూలీ, ఎన్టీఆర్ హృతిక్ కాంబోలో రూపొందుతున్న వార్ టూ, ఈ రెండు క్రేజీ పాన్ ఇండియా సినిమాలు ఆగస్టు పద్నాలుగునే రిలీజ్ అవుతుండడం విశేషం. దీంతో ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ వార్ ఏ రేంజ్ లో ఉండబోతుందని అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయ్యింది. అయితే కూలీ ప్రమోషన్స్ లో దూకుడు చూపిస్తుంది, కానీ వార్ టూ మాత్రం ప్రమోషన్ స్టార్ట్ చేయలేదు. దీంతో యంగ్ టైగర్ ఫ్యాన్స్ తెగ ఆరాటపడుతున్నారని వార్తలు వినిపిస్తున్నాయి. మరి వార్ టూ ప్రమోషన్ స్టార్ట్ చేసేది ఎప్పుడు, అసలు ప్లాన్ ఏంటి? కూలీ, వార్ టూ ఈ రెండు సినిమాలకు నెల రోజులే టైం ఉంది. వార్ టూ నుంచి ఇప్పటి వరకు టీజర్ రిలీజ్ చేశారు, కానీ అంతకు మించి ఎలాంటి ప్రమోషన్ కార్యక్రమాలు చేయలేదు. యష్ రాజ్ ఫిల్మ్స్ ఎందుకు సైలెంట్ గా ఉంది అనే డిస్కషన్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ లో జరుగుతోంది. అయితే ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి ప్రమోషన్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తుందని తెలిసింది. ఇంకా చెప్పాలంటే వార్ టూ ప్రమోషన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయనేది బాలీవుడ్ రిపోర్ట్. ప్రస్తుతం ఎన్టీఆర్ డ్రాగన్ movie షూట్ లో బిజీగా ఉన్నాడు. ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో రూపొందుతున్న ఈ సినిమా రామోజీ ఫిలిం సిటీలో ఇటీవల కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. హైదరాబాద్ లో trailer launch event, pre release event భారీగా ప్లాన్ చేస్తున్నారట. ఈ ఈవెంట్స్ తో అంచనాలు ఎక్కడికో వెళ్లడం ఖాయం అంటున్నారు మేకర్స్. వార్ టూ movie ని తెలుగు రాష్ట్రాల్లో సితార ఎంటర్టైన్మెంట్స్ అధినేత నాగవంశీ రిలీజ్ చేస్తున్నారు. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నాగవంశీ మాట్లాడుతూ ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ కి తెరలు చిరిగిపోతాయని, ఆడియన్స్ కి థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ వస్తుందని చెప్పారు. అంతేకాకుండా ఇద్దరు ఫైనెస్ట్ స్టార్స్ తెరపై కొట్టుకుంటుంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవని, రెండు యాక్షన్ ఎపిసోడ్ లో ఓ రేంజ్ లో ఉంటాయని చెప్పడం ఆసక్తిగా మారింది. కూలీ, వార్ టూ సినిమాలు ఒకే రోజున వస్తుండడంతో ఏ సినిమాకి ఎక్కువ బజ్ ఉంటుంది, ఏ సినిమా జనాల్లో క్రేజ్ క్రియేట్ చేస్తుందనేది హాట్ టాపిక్ అయ్యింది. కూలీతో తీవ్రమైన పోటీ ఉండడంతో ఓపెనింగ్స్ పంచుకోవాల్సి వస్తుందని దాని మీద యంగ్ టైగర్ ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. తెలుగు రాష్ట్రాల సంగతి పక్కన పెడితే కూలీ ప్రభావం తమిళనాడు, కేరళలో తీవ్రంగా ఉంటుంది. కర్ణాటకలోనూ ఎఫెక్ట్స్ చూపించడం ఖాయం. బజ్ పరంగా కూలీ కన్నా వార్ టూ కొంత వెనుకబడిందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే వార్ టూ ప్రమోషన్ స్టార్ట్ చేసిన తర్వాత కావాల్సినంత బజ్ వస్తుంది అంటున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్.